హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తూర్పుగోదావరి జిల్లా తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం నందు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఆగస్టు తొమ్మిదవ తేదీన ఈరోజు అంటే ఈరోజు కలెక్టర్ వారి కార్యాలయం నందు జరిగి ఉన్నది. ఈ ప్రపంచ ఆదివా ఆదివాసీ దినోత్సవం సందర్భ సందర్భంగా శ్రీయుత జాయింట్ కలెక్టర్ వారు ఎస్ చంద్రరాముడు గారు, స్పెషల్ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వారు ఎస్ భాస్కర్ రెడ్డి గారు, అట్లే సబ్ కలెక్టర్ వారు, అట్లే విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఆదివాసీ సంబంధించిన నాయకులు అందరూ పాల్గొన్నారండి.
డిప్యూటీ కలెక్టర్ కేఆర్ఆర్సి గారికి అండ్ మిగిలిన ఆ, అధికారులందరికీ మరియు ఇక్కడికి విచ్చేసిన ట్రైబల్ లీడర్స్ ఎం రామ్ కుమార్ గారికి, అలాగే రామకృష్ణ గారికి, అలాగే వారితో పాటు వచ్చిన ట్రైబల్ నాయకులందరికీ, ఆ, అలాగే మన బొమ్మూరు స్కూల్ నుంచి వచ్చిన విద్యార్థులందరికీ మరియు టీచర్స్కి, ప్రిన్సిపల్ గారికి.
లైవారా? లైవా?
ఆకాంక్ష అండి. ముందుగా జేసీ గారు ఆ, జ్యోతి ప్రజ్వలనంతో స్టార్ట్ చేస్తాము. తర్వాత నాయకులకి ఆ, పుష్పగుచ్చాలతో చేస్తాము.
ఏసీ దగ్గర ఇలా ఏసీ దగ్గర.
మీకు ఇబ్బంది రానివ్వమంటున్నాను.
దీపం జ్యోతి పరం జ్యోతి, దీపం జ్యోతిర్జనార్దనః, దీపో హరతు మే పాపం, దీపం జ్యోతిర్నమోస్తుతే.
అన్న ఏసీ ఉందా?
శుభం కరోతి కళ్యాణం, ఆరోగ్యం సుఖసంపదః, बुद्धिर्विनाशाय आत्मज्योतिर्नमोऽस्तु ते। आत्मज्योतिर्प्रदीप्ताय ब्रह्मज्योतिर्नमोऽस्तु ते। ब्रह्मज्योतिर्प्रदीप्ताय गुरुज्योतिर्नमोऽस्तु ते। Thank you.
Madam మీరు కూడా అటే. అదే అలా వస్తే.
మనకు ఆదియోగి అంటాం. ఆదివాసి అంటే మూలం అన్నట్టు. ఆదివాసులకే మనము పర్యాయ పదంగా అంటే ఇంచుమించుగా గిరిజనులను కూడా అంటుంటాము. అంటే నివాసము, గిరి అంటే కొండ. సో హిల్ ఏరియాలో ఉన్న వాళ్ళను మనం గిరిజనులను కూడా అంటుంటాము. కానీ ముఖ్యంగా ఆదివాసి అనేది విస్తృతమైన అర్థం ఉంటుంది. కనుక రెండు విధాలుగా అంటే గిరిజనులు కానివ్వండి, ఇట్లా ప్లెయిన్ ఏరియాలో ఉన్న వాళ్ళని కూడా అందరినీ కలుపుతూ ఆదివాసి అని అంటారు.
అయితే మనకేమవుతుందంటే గిరిజన ప్రాంతాలకు ప్లెయిన్లో ఉన్న వాళ్ళకు వనరుల విషయంలో నాగరికతలన్నీ మీకు తెలుసు. నాగరికతలన్నీ కూడా నదీ ప్రాంతాల్లో బాగా అభివృద్ధి చెందుతాయి, ఎందుకంటే వాటర్ ఉంటుంది కాబట్టి. సర్ఫేస్ కూడా ప్లెయిన్ ఏరియా కాబట్టి డెవలప్మెంట్ కూడా స్పీడ్గా ఉంటుంది. అయితే గిరిజన ప్రాంతాలకు వచ్చే వరకు అక్కడ సమతలమైన ప్రదేశం చాలా తక్కువ, వ్యవసాయ భూమి కూడా చాలా తక్కువగా ఉండడం వల్ల వాళ్ళలో ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉండడం వల్ల, తర్వాత గవర్నమెంట్స్ కూడా
మండే కానీ చూసాను. లేదు, చెట్టు వచ్చింది మనం పెట్టాం కదా సంతకం పెట్టాం కదా,
అక్కడ కాన్సన్ట్రేషన్ చేయకపోవడం వల్ల లేట్గా డెవలప్మెంట్ స్టార్ట్ అయిపోయింది.
సౌమ్య మండే అయిపోతుంది.
అందుకోసమే మన గవర్నమెంట్ స్పీడ్గా డెవలప్మెంట్ చేయాలని చెప్పి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి ఐటీడీఏలు స్థాపించారు, ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ అథారిటీ అని.
చూసుకో చెప్పు. లైవ్ పంపారు నాకు.
సపరేట్గా ఐటీడీఏ ఆధ్వర్యంలో కూడా ఉండడం వల్ల, రెండు ఐటీడీఏ అనేది జనరల్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ చేత, యంగ్ ఐఏఎస్ ఆఫీసర్ చేత మేనేజ్ చేయడం వల్ల కూడా అప్పటి నుంచి ఒక మూమెంటం అనేది ట్రైబల్స్లో వచ్చేసింది. అయితే మనం అనుకున్నంత డెవలప్మెంట్ కాకపోవడానికి ప్రధానమైన కారణం కూడా అక్కడ విద్యా విధానం పట్ల నేను ఐటీడీఏ మేనేజర్గా చేశాను, అలాగే మనకు తహసీల్దార్ పాడేరు కూడా చేశాను. అప్పుడు మేము స్కూల్స్ ఇన్స్పెక్షన్ చేయమని మాకు పిఓ గారు చెప్తూ ఉండేవారు. అక్కడ స్కూల్స్ ఎర్లీ మార్నింగ్ మేము వెళ్ళి విజిట్ చేసిన సందర్భంలో స్కూల్స్లో దాదాపుగా ఐటీడీఏ ఏరియా అంటేనే దాదాపుగా పాడేరు మూడు వేల ఐదు వందల అడుగుల ఎత్తు ఎత్తున ఉంటుంది. బాగా చలి. అక్కడ మనకు వాళ్ళు లేవడము, స్నానం చేయడము, ఆ స్నానం చేసిన తర్వాత వచ్చే చలి మూడు నాలుగు గంటలు ఆ వణుకుడు అలాగే ఉంటుంది, బాగా వణికిపోతుంటారు పిల్లలు. సో కాన్సన్ట్రేషన్ అనేది లేకపోవడము, అంటే ముందు టెంపరేచర్ కూడా చాలా అవసరం మనిషి బాడీకి. సో ఇలాంటి అడ్వర్స్ కండిషన్స్లో చదువు కొనసాగించడం అనేది చాలా కష్టము. దానికి తగ్గట్టుగా హాస్టల్ భవనాలు కూడా అప్పట్లో ముందు ఆస్బెస్టాస్ సీట్స్ ఉండేవి హాస్టల్స్ అన్ని కూడా, తర్వాత తర్వాత ఇప్పుడు మెల్లిగా ఆర్సీసీ స్లాబ్కి వచ్చేసాయి. సో ఇలాంటి అడ్వర్స్ కండిషన్స్లో ఉండి చదవడం అనేది చాలా కష్టమైన పరిస్థితే. అప్పుడు అనుకునేవాడిని చాలా అడ్వాంటేజ్గా లేరు, డిసడ్వాంటేజ్గా ఉన్నారని. బట్ కా రాను రాను మన పరిస్థితులు మారుతున్నాయి, అక్కడ కూడా వసతులు కూడా ఏర్పడడం చే జరుగుతూ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మనము అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా చదువు ఒకటే, ప్ర వేరే విధమైన ఏ మార్గం లేదు. చదువు మాత్రమే మనల్ని మారుస్తుంది, చదువు మాత్రమే మనల్ని అభివృద్ధి చోదకులు చేస్తుంది. కాబట్టి అందరూ చిన్నారులు బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా మనకు ప్రొటెక్టెడ్ చట్టాలు కూడా చాలా వచ్చాయి. ఈ అటవీ హక్కుల చట్టం కానివ్వండి, అలాగే వన్ ఆఫ్ సెవెంటీ చట్టం కానివ్వండి, ఈ చట్టాల పట్ల అవగాహన కూడా పెంచుకుంటే మనకు మన అభివృద్ధికి అవి కూడా దోహదం చేస్తాయి. ముందుగా మీ అందరికీ చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మీ అందరికీ ఆల్ the best, బాగా చదువుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ఊహించరు కూడా ఊహించరు. అటువంటి వాళ్ళు అంతటి స్థాయికి ఎదగాలంటే ఒక రకంగా ఆర్థిక స్తోమత లేదు, మీకు సలహా సలహాలు సూచనలు ఇచ్చే తల్లిదండ్రులు లేరు, మీ మీ వెనుకల మీ బంధువులు లేరు.
ఎవరు సలహాలు ఇచ్చేవాళ్ళు లేరు. నీ స్వతహాగా స్వయంగా నీ అంతకు. నమస్కారం అండి. మన ఏఎస్పి గారికి, అలాగే డిప్యూటీ కలెక్టర్ భాస్కర్ రెడ్డి గారికి, అలాగే దేవక నాయక్ గారికి, మన డిటిడబ్ల్యూ గారికి, అలాగే ఇన్స్పెక్టర్ గారికి, మన కుల సంఘం అధ్యక్షుడికి అందరికీ అందరికీ పేరు పేరున నమస్కారం. అలాగే మీడియా మిత్రులకు, అలాగే టీచర్లకు, విద్యార్థులకు అందరూ కూడా. ముఖ్యంగా ఏమేం చెప్పాలనుకున్న అన్నిటి కూడా మన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో చెప్పేశారు. అయినప్పుడు కూడా కొన్ని మా అనుభవాలు కూడా మీకు చెప్తాము. కాబట్టి పిల్లలు చాలా జాగ్రత్తగా వినాలి. అసలు పిల్లలు ఏమవ్వాలనుకున్నారు అనేది ఈ వయసులో నుంచే మనసులో పెట్టుకోవాలి. గాఢంగా మీ తల్లిదండ్రులను ఏ విధంగా మర్చిపోకుండా ఉంటారో ఆ విధంగా భవిష్యత్తులో మీరు ఏమవ్వాలనుకున్నారో అది గాఢంగా పెట్టుకోవాలి. డాక్టర్ అవ్వాలనుకున్నారా డాక్టర్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అనుకున్నారా ఐఏఎస్ ఆఫీసరు, ఒక పోలీస్ డిపార్ట్మెంటు, ఒక లాయరు, ఒక ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక నర్సు కానీ, ఏ ఏదైనా కావచ్చు. ఏమవ్వాలనుకున్నారో అది మనసులో ఎప్పటి నుంచో పెట్టుకుని వాటి కొరకే సాధన చేస్తే మీరు ఈ ఇరవై ఐదు సంవత్సరాల పాటు కేవలం మీరు ఏం అవ్వాలనుకున్నారో వాటి కొరకే చదవాలి, వాటి కొరకే తినాలి, వాటి కొరకే జీవించాలి. ఆ విషయం మీదనే మీరు బట్టలు కట్టుకోవాలి. ఆ విషయాన్ని ప్రతి రోజు, ప్రతి పూట, రాత్రి నిద్రలో కూడా మీరు ఏం అవ్వాలనుకున్నారో వాటిని ఊహించుకుంటూ నిద్రపోవాలి. వాటి గురించే శ్రమించాలి, వాటి కొరకే బతకాలి, వాటి కొరకే జీవించాలి, వాటి గురించే పదే పదే మాట్లాడుతుండాలి. పిల్లలు చాలా జాగ్రత్త వినాలి. ఇంకోసారి లాస్ట్లో ఉన్న వాళ్ళు ఇంకా ప్రత్యేకంగా వినాలి. మీరు ఏమవ్వాలనుకున్నారో వాటి గురించే కలగనాలి. ఇప్పుడు పక్కనే మన ఎస్పీ సార్ ఉన్నారు. నేను ఎస్పీగా అయితే పోలీస్ స్టేషన్ ఇలా ఉండాలని ఎక్కడ కనబడినా, మీరు బయటికి పోయినా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ కనబడినా కనబడినా వెంటనే సార్ నమస్తే, నేను కూడా నేను ఇలాగ ఐఏఎస్ ఆఫీ పోలీస్ ఆఫీసర్ అవుతానని.